కాకినాడ జిల్లా ప్రత్తిపాడులోని చిన్న శంకర్లపూడిలో అగ్ని ప్రమాదంతో నిరాశ్రులైన కుటుంబాలను వైసీపీ నేతలు పరామర్శించారు. ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున అరవై వేల రూపాయల చెక్కులను కూడా వైసీపీ నేత మురళీరాజు అందజేశారు. కూటమి ప్రభుత్వం బాధిత కుటుంబాలకు అండగా నిలవాలని ముదునూరి మురళీరాజు కోరారు.
గ్యాస్ బండ
అది అయిపోయిందండి. తర్వాత ఇది రెండోదండి.
ఇల్లమ్మ మీది అవతల ఇల్లు.
వెనకాల వెనకాల భార్య భర్త అండి, ఇద్దరు పిల్లలు.
ఏ మీ ఇద్దరునా పిల్లలు? పదివేల రూపాయలు ఇస్తున్నామమ్మా, ఇందాక ఆర్థిక ఉంచుకోండి.
మురళీరాజు గారు మీకు సాయం చేస్తారు చూసుకో
ఒక ఇంటికి
చూడండి.
పట్టుకుంటే పిండి
నెక్స్ట్ అప్పన్న చింతలు రండి.
ఏనా మొత్తం అన్నీ కాలిపోయామ్మా,
ఇద్దరు అన్నదమ్ములు.
అన్నీ కాలిపోయాయి.
సామాన్లన్నీ కాలిపోయాయి, వస్తువులు ఏం మిగలలేదు,
సామాన్లు అన్నీ అయ్యో లోనే ఉన్నాయి, ఏం మిగలలేదు అయ్యగారు,
వెళ్దాం వెళ్దాం తీసుకెళ్తాం.
ఏం మిగలలేదు,
ఏమీ లేవండి. ఇంకా కట్టు బట్టలతోటే పిల్లల్ని తీసుకొని పరిగెట్టుకు వచ్చేసామండి.
కట్టుబట్టలు తప్ప ఏం మిగలలేదు.
చూడండి, ఆ నైట్ వచ్చారట
ఇంకా శుభ్రంగా ఏమీ లేవండి, కట్టుకున్న బట్ట కూడా ఏం మిగలలేదండి.
చాలా చాలా దారుణం,
తాగిన గలాసు కూడా లేదండి.
ఇందులో బైక్ కూడా కలుపుతుంది సార్.
ఇంకా అన్ని కాలిపోయి
చాలా అన్యాయం.
రెండు సార్లు మొత్తం.
మొత్తం పోయింది సార్.
ఈ బండ్ల వల్ల ఎవరు రాలేపోరండి.
కట్టుకున్న బట్టలతో వచ్చారు సార్. ప్రాణ నష్టం జరగలేదు, నయం.
బండ్ల వల్ల బండ్ల వల్ల ఎవరు భయపడ్డారండి.
బండ్ల బండ్ల వల్ల ప్రమాదం
పైనుంచే కాలిపోయిందండి.
పైనుంచి ఇంకా అంకలేదు మీకు, ఒకటి ఒకటి వచ్చేసి
అంక అంకలేదండి. అంకల అంకపోతే పోయిందండి. సుడి తిప్పిందేటండి గాలి మంట సుడి తిప్పుతూలోను ఇంకా
సుడి తిప్పేసిందండి.
గ్యాస్ బండ కట్ట
అది అయిపోయిందండి. తర్వాత రెండోదండి, ఇది రెండోది.
ఏనా మొత్తం అన్నీ కాలిపోయామ్మా, సామాన్లన్నీ కాలిపోయాయి, వస్తువులు ఏం మిగలలేదు,
అన్నీ కాలిపోయాయి. సామాన్లు అన్నీ అయ్యో లోనే ఉన్నాయి, ఏం మిగలలేదు అయ్యగారు,
వెళ్దాం వెళ్దాం తీసుకెళ్తాం.
ఏం మిగలలేదు,
ఏమీ లేవండి. ఇంకా కట్టు బట్టలతోటే పిల్లల్ని తీసుకొని పరిగెట్టుకు వచ్చేసామండి.
కట్టుబట్టలు తప్ప ఏం మిగలలేదు. ఊళ్ళో ఊళ్ళో ఇలా నుంచుందాం, అన్నీ కాలిపోయి.
ఇంకా కాలిపోయండి.
ఒకటో తారీఖు ఏమో ఒకటో తారీఖు నైట్ తెల్లారుజామున లేచారు.
అంటడిపోయిన రోజు ఆ లేచామండి.
అప్పటికి మీరు లేచారు.
లేచాం. లేచి ఆ బట్టలు ఇచ్చేసి లోన పోయి మళ్ళీ పడుకున్నామండి. నిద్ర లేదు. ఈ లోగాలో నాగేశ్వరరావు అలాగే వచ్చేటప్పటికి ఆ సూ మంట కాపాడుతుంది అంటండి.
ఇక్కడ ఆ ఫస్ట్ ఇంట్లోనే
ఇది ఫస్ట్.
భార్య భర్త అండి, ఇద్దరు పిల్లలు.
పిల్లలు. పదివేల రూపాయలు ఇస్తున్నామమ్మా, ఇందాక ఆర్థిక ఉంచుకోండి.
మురళీరాజు గారు మీకు సాయం చేస్తారు చూసుకో
ఒక ఇంటికి
చూడండి.
పట్టుకుంటే పిండి
నెక్స్ట్ అప్పన్న చింతలు రండి. అది మీ ఆవిడ.
సారీ వద్దమ్మా.
ఇప్పుడు మీకు.
నమస్కారం. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లేదా అనేక కారణాలతో కానవచ్చు, దురదృష్టవశాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులందరూ చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం. వీళ్ళందరి పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి. ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, వాళ్ళు ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్ధమై దగ్ధమైపోయిన పరిస్థితి. కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళు బతుకులు ఈరోజు రోడ్డును పడ్డారు. వాళ్ళకి ఎలా ఈ మూడు రోజులు ఎలా బతికారన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి బాధలో ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది. చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వీళ్ళకి వచ్చింది. ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వండుకోవడానికి సామాన్లు లేవు, ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు. వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని, ఈ కూటమి నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది ఇల్లు కాలిపోయి రోడ్డును పడ్డారు. వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం కానివ్వండి, తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.